అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. మాట్లాడదాం వారితో. కిరణ్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
కిరణ్ గారు, కర్ణాటక రాష్ట్రం ధర్మస్థల శ్రీ మంజునాథుడి క్షేత్రం, అది శ్రీ క్షేత్రం అంటారు. ఆ ధర్మస్థలలో అక్కడ నేత్రావతి నదీ తీరంలో కొన్ని వందల మంది మహిళలు, యువతుల్ని అత్యాచారం చేసి చంపేసి పడేశారు. ఒక అక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి మాజీ ఉద్యోగి పోలీసులు ముందుకొచ్చి ఆరోపణలు చేస్తూ ఆయన మాట్లాడారు. ఆయన కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు సిట్ కూడా ఏర్పాటు చేశారు అక్కడ ప్రభుత్వం. సిట్ అధికారుల నేతృత్వంలో మొత్తం తవ్వి చూస్తూ ఉన్నారు. నేను ఎక్కడ పాతి పెట్టాను, ఏం చేశాను అనేది కూడా ఆయన మొత్తం చూపిస్తూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు. ఈ వార్త విన్న తర్వాత అసలు ఏమనిపించింది సార్ మీకు? ఆ ధర్మక్షేత్రంలో, ధర్మస్థలలో ఇన్ని అరాచకాలు జరిగినాయా?
కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు ఇలా ఇంత దారుణంగా జరుగుతాయా, సినిమా కదా, సినిమా కాబట్టి ఇలా పెట్టారు, వాస్తవానికి ఇంత దారుణంగా ఉండదులే అనుకునేవాడిని. కానీ సినిమా ఫక్కీలో మొత్తం జరిగిందండి. దాదాపు 10 ఏళ్ల పాటు అమ్మాయిలు కనిపించకుండా పోతే అక్కడ వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే, విరక్తితోటి ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పారు ఆ పాలక మండలికి సంబంధించిన వాళ్ళు. ఇవాళ విస్తుపోయే నిజాలు బయటకు చెప్తున్నాడు ఆ విజిల్ బ్లోయర్. అతను 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి, అంటే ఇది 20 ఏళ్ల నుంచి జరుగుతోంది ఇది అకృత్యాలు. 2014లో అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చాడు అతను. అంటే దాదాపు అంతకుముందు 2006 నుంచి 14 వరకు, కొంచెం నాకు ఆ డేట్స్ అంతే,
95 నుంచి అండి సార్, 95 నుంచి 2014 వరకు.
95 నుంచి 2014 వరకు, అంటే 20 ఏళ్ల పాటు అకృత్యాలు జరిగినాయి అని అతను చెప్తున్నాడు కదా.
అవును
ఈ 10 ఏళ్ల పాటు కూడా జరిగి ఉంటాయి కదా, అప్పటి నుంచి వీళ్ళని పట్టుకోలేదు.
అవును.
అంటే 30 ఏళ్ల పాటు ఒక స్కామ్ ఏదో జరుగుతుంది, ఒక అత్యాచార స్కామ్ ఏదో జరుగుతుంది అక్కడ. పసిపిల్లల్ని, టీనేజ్ అమ్మాయిల మీద ఫోకస్ చేశారు. ఏం జరుగుతుందనేది ఇవాళ ప్రపంచం మొత్తానికి ఈ విషయం ఇవాళ కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు దాటి నార్త్కి వెళ్ళి ఇటువైపు పాకిస్తాన్ మీడియాలో, చైనా మీడియాలో కూడా ఈ వార్త వస్తుంది. ఇప్పటి వరకు సిట్ ఏమీ స్పందించిన దాఖలు. అతను విజిల్ బ్లోయర్ చెప్తున్నాడు, మీకు డౌట్ ఉంటే నేను ఎక్కడెక్కడ పాతి పెట్టాను చెప్తానండి అంటున్నాడు.
వెళ్ళాలిగా, వెళ్ళి విచారణ చేయాలిగా.
అవును.
ఎందుకు ఇంత మిన్నకుండిపోయారు? ఇంత రచ్చ జరుగుతున్నా ఎవరు ఎవరిని ఏం కాపాడుతున్నారు అక్కడ?
ఓకే.
చట్టం, న్యాయం, ధర్మం వ్యవస్థలన్నీ కట్టకట్టుకుని మోకరిల్లిపోయినాయా?
ఓకే. కానీ
కనీసం రాజకీయ ఆరోపణలు కూడా రావట్లేదే. ఒకళ్ళొకళ్ళ మీద దుమ్మెత్తి పోసుకుంటారే కాంగ్రెస్ పార్టీ, బీజేపీలు. ఇవాళ ఆ రెండు పార్టీలు కూడా కుమ్మక్కైపోయాయి. ఎవరా శక్తి? ఇంతమందిని గుప్పెట పెట్టుకున్న ఆ సూపర్ పవర్ ఏంటి అనేది మనకి ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది. చాలామంది వీరేంద్ర హెగ్డే ఆ పాలక మండలి నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అతని వైపు చూపిస్తా ఉన్నాయి వేళ్ళు. పద్మభూషణ్ గ్రహీత అతను, రాజ్యసభ సభ్యుడు. సో ఎంత కళంకం చెప్పండి. ఒక పద్మభూషణ్ వచ్చిన వ్యక్తి మీద ఆ రకమైన ఆరోపణలు జరిగితే ఇమ్మీడియట్గా అతని మీడియా ముందుకు వచ్చి ఏం చెప్పాలండి? ఓపెన్ అంతా మీరు చెక్ చేసుకోండి, మీరు మొత్తం అన్నీ చూడండి.
అంటే ఆయన
సచ్చీలతను బయట పెట్టుకునేందుకు ప్రయత్నం చేయాల్సిన బాధ్యత అతని మీద. ఎందుకంటే పద్మభూషణ్ గ్రహీత అతను, భారత ప్రభుత్వ అత్యున్నత పురస్కారాలు పొందిన వ్యక్తి కదా, అతను రాట్లా.
ఆయన అలా చేయలేదు సార్. కోర్టును ఆశ్రయించారు. విపరీతంగా కథనాలు మాకు వ్యతిరేకంగా వస్తున్నాయి,
గ్యాగ్ ఆర్డర్ తెప్పించి ఇలా మనం మాట్లాడుకుంటే వాటిని ఈ వీడియోలు, అరే వీడియోలు తీస్తున్నామంటే నువ్వేదో తప్పు చేస్తున్నావని కదా అర్థం.
కట్టడి చేయండి అని.
నువ్వు నా మీద ఎంక్వైరీ చేయండి అని స్వచ్ఛందంగా ఎందుకు అడగవు? ఒకప్పట్లో ఎవరైనా ఏదైనా ఆరోపణ వస్తే మంత్రి పదవుల నుంచి రాజీనామా చేసి పడేసేవాళ్ళు. అంత నిక్కచ్చిగా నిజాయితీగా ఉండే మనుషులు ఇవాళ పైగా అతని నుంచి మనం ఆశించొద్దు అలాంటి. ఎందుకు అంటే ఇలాంటి పనులు ఆశించొద్దు. ఎందుకంటే అతని నుంచి కూడా నేను ఒక నిజాయితీ ఆశిస్తున్నా. అది పెద్ద పేరెన్నికగన్న దేవాలయం. హిందువులకు, హిందువుల నమ్మికలకు అది ఒక స్థానం అది. అలాంటి చోట ఇన్ని అకృత్యాలు జరిగాయంటే ఖచ్చితంగా 100 కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం అది. ఇది కేవలం ఒక్క వ్యక్తికి సంబంధించిందో, ఒక కులానికో, ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు.
అయితే ఇక్కడ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే సార్, సుజాత భట్ అని ఒక వృద్ధురాలు, ఆమె అనన్య భట్ అని వాళ్ళ కుమార్తె, ఇక్కడ మణిపాల్ మెడికల్ కాలేజీలో ఆమె ఫస్ట్ ఇయర్ స్టూడెంట్.
కనీసం అదే ఆ సుజాత భట్, అనన్య భట్ ఎప్పుడో ఆ ఆలయంలో తిరుగుతూ తిరుగుతూ తప్పిపోయింది. తప్పిపోతే జాడ లేదు.
2003వ సంవత్సరం అది.
2003 సంవత్సరంలో వాళ్ళ అమ్మగారు వచ్చి ఇక్కడికి వెతుక్కుంటుంటే ఎవరు కనీసం పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోలేదు. పైగా ఆమె మీద దాడి చేశారట.
మెడబెట్టి గెంటారంట.
సో ఆమెకి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. పైగా ఆమె సిబిఐ ఆఫీసులో పనిచేస్తుంది. సిబిఐ ఆఫీసులో పనిచేసే ఆమెకే అక్కడ అవకాశాలు లేవంటే ఎంత పెద్ద శక్తులు, వ్యక్తులు అక్కడ పనిచేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును
అలాంటి ఆమె పాపం చాలా బాధ, అంటే హృదయం అసలుకి గగురు పొడుస్తూ ఉంది, ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంది.
సార్. ఇప్పుడు కొన్ని వందల మందిని చంపేసి పూడ్చిపెట్టారంటే అసలు మిస్సింగ్ కేసులు నమోదు అవటం కానీ, దాని మీద ఇన్వెస్టిగేట్ చేయటం కానీ.
దారుణమైన అంశం ఇది. ఇది అది హిట్ 3 సినిమా మొన్న హిట్ 1, హిట్ 2, హిట్ 3 వస్తుంటాయి కదా, నాకు హిట్ 4 సినిమా తీయాలేమో దీని మీద అనిపిస్తుంది నాకు. అంత దారుణం ఈ మిస్టరీ మరణాలు ఎందుకు, ఏం జరుగుతోంది? ఇంకొకటి కూడా నాకు అర్థం కాని విషయం, ఒక సుజాత భట్టే ఎందుకు వచ్చింది? ఇప్పుడు వచ్చి సుజాత భట్ నేను కేసు నమోదు చేస్తా, ఇప్పుడన్నా తీసుకోండి. 20 ఏళ్ళు అయిపోయింది, 22 ఏళ్ళు అయింది తన కూతురు మాయమైపోయి. ఇవాళ వరకు ఎవరో దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. సో ఇవాళ వచ్చి కేసు నమోదు చేస్తానంటుంది, కేసు తీసుకోవట్లా. అలాగే ఆ సౌజన్య అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి విషయంలో 2014లో ఏమో జరిగినట్టుంది, 17లోనూ. ఆ అమ్మాయిని కూడా ఆ రకంగానే రేప్ చేసి చంపేశారనేది ఆరోపణలు. ఎవరినో పట్టుకొచ్చారు, లోపల పెట్టారు. 4-5 ఏళ్ల తర్వాత వాళ్ళు నిర్దోషులను వదిలేశారు. అసలు దీంట్లో దోషులు ఎవరనేది తేల్చలేకపోయింది పోలీసు యంత్రాంగం మొత్తం కూడా.
ఓకే.
ఇందులో ఒకటి అర్థమవుతుంది మళ్ళీ, ఇలాంటి పరిణామం జరిగినప్పుడు యావత్ దేశం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది దీని మీద. ఇప్పటి వరకు నాకు తెలిసి రావాల్సినంత స్పందన రాలేదేమో అనిపిస్తుంది.
సార్ నేనేమంటానంటే
మీడియా సంస్థలు ఎంత చేస్తున్నా గ్యాగ్ ఆర్డర్ తెచ్చి వాళ్ళు దాన్ని వీడియో డిలీట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ప్రజల్లోంచి స్పందన రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మీడియా వీడియోలు చూసిన తర్వాత అయినా కానీ ప్రజలు స్వచ్ఛందంగా స్పందించి దీని మీద ఒక పెద్ద ఎత్తున హెసిటేషన్ చేయాల్సిన అవసరం ఉంది.
పవన్ కళ్యాణ్ గారు దీని మీద రియాక్ట్ అయితే ఇంకొంచెం బాగుంటుందేమో అని చెప్పి అభిప్రాయం కొంతమందికి. ఏమంటారు?
బహుశా పవన్ కళ్యాణ్ గారి దాకా ఈ అంశం వెళ్ళిందో లేదో నాకు తెలియదు. బహుశా వెళ్ళుంటే ఖచ్చితంగా ఆయన స్పందిస్తారు. గతంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రభుత్వంలో లెక్కలు చాలా చూపిస్తున్నారు, కానీ దానికి ఆధారాలు
కోట్లాది మంది భక్తులు వెళ్తారు సార్ శ్రీక్షేత్రం అంటే చాలా.
డెఫినెట్గా ఇది హిందువుల నమ్మికకు సంబంధించిన అంశం, మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి దానికి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
అవును.
దాంట్లో ఆ సచ్యలత్వ అనేది నిరూపించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఆ ట్రస్ట్ని రద్దు చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ ట్రస్ట్ మీద ఆరోపణలు ఉన్నాయి, ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా మిమ్మల్ని తొలగించి దర్యాప్తు చేస్తారు కదా. పోలీసులైనా అంతేనా? ఒక ఎస్పీ మీద ఆరోపణలు వచ్చినాయి, ఆయన అదే డ్యూటీలో ఉంచి చేయరు కదా, ముందు ఆయన తీసేస్తారు, తీసేసిగా చేస్తారు.
అంతే చేయరు.
అట్లా ధర్మస్థలిలో ముందుగా ఇమ్మీడియట్గా ఈ పాలక మండలి మీద చర్య తీసుకోవాలి, అట్లీస్ట్ పాసిఫై చేయాలి. ముందు వాళ్ళు వీటిని ప్రభావితం చేయకుండా చేయాలి. కానీ ఎక్కడ యంత్రాంగం కదలట్లేదు కదా.
అంటే సార్ అంటే కొంతలో కొంత ఇవి నిజాలా కాదా ప్రాథమికంగా నిర్ధారించుకుని చర్యలు తీసుకుందామని ఆగి ఉంటారు.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, నేను ఇంకొక కోణంలో చెప్తున్నా, సుజాత భట్ ఒక్కటే ఎందుకు వచ్చింది? చాలామంది అమ్మాయిలు మిస్ అయ్యారు కదా, ఆ తల్లిదండ్రులందరూ ఎందుకు రావట్లేదు? ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత మా పిల్లలు కూడా అక్కడ మిస్ అయ్యారని రావట్లేదు కదా వాళ్ళు అనేది ఇంకొక క్వశ్చన్ రేజ్ అవుతుంది.
అవును.
అంటే వీళ్ళు చెప్పేది అబద్ధమా అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది. అబద్ధమా అనేదన్నా నిరూపించాలి కదా అంటా నేను.
ఓకే.
ఇప్పుడు వాడేమంటున్నాడు, వాడు స్కెలిటన్ తీసుకెళ్ళి స్కల్ తీసుకెళ్ళి అంట బ్యాగ్లో ఇదిగోండి అని చెప్పి చూపించాడంట.
అవును.
చూపిస్తా విజిల్ బ్లోయర్, నేను పలానా చోట పాతి పెట్టాను రండి మీకు చూపిస్తానన్నా అంట. మీరు వెళ్ళాలి కదా అక్కడికి, మీరు వెళ్ళి వాడు చెప్పేది నిజమా కాదా అనేది తేల్చాలి కదా. ఇన్ని రోజులు ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు?
ఇప్పుడు తవ్వుతున్నారేమో సార్.
అంటే ఆధారాల్ని మళ్ళీ మొత్తం మాయం చేసిన తర్వాత ఇమ్మీడియట్గా అతను కంప్లైంట్ చేసిన తర్వాత వెళ్ళి ఇది అబద్ధం బాబు అని చెప్పేస్తే,
అంటే ఈ డిలే చేయడానికి అక్కడ ఆధారాలు ధ్వంసం చేయడానికి ఆస్కారం ఉందంటారా?
అదే ఈ డిలే చేసిన తర్వాత వెళ్ళి మీరు అక్కడికి తీసుకెళ్ళి ఆధారాలు లేవని చెప్పినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
ఓకే.
ఓహో వీళ్ళు ఏదో మేనేజ్ చేశారు అని అనుకుంటారు కదా.
అవును.
సో ఇక్కడ కర్ణాటక ప్రభుత్వము దోషిగా మిగులుతోంది ఇక్కడ. అలాగే దక్షిణ కన్నడ జిల్లాల్లో బీజేపీ చాలా బలంగా ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వం దీని మీద జోక్యం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మిన్నకుండిపోయింది.
అవును.
ఇష్యూ ఏంటంటే ఈ వీరేంద్ర హెగ్డే అనే వ్యక్తి బీజేపీకి సంబంధించిన వ్యక్తి అని చెప్తా ఉన్నారు. బీజేపీని ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది, అవార్డు కూడా వచ్చింది ఆయనకి, పద్మభూషణ్ కూడా. అలాంటప్పుడు బీజేపీ ఆ విషయంలో బీజేపీ అందుకోసం బీజేపీ కామ్ అయిపోయిందా, ఇటు ప్రభుత్వం కామ్ అయిపోయింది అంటే రెండు అధికార ప్రతిపక్షాలు కుమ్మక్కైపోతే ప్రజలకు ఎంత న్యాయం జరిగే అవకాశం అస్సలు లేదు.
అవును.
అధికార ప్రతిపక్షాలు కుమ్మక్కయ్యాయి, ప్రభుత్వ యంత్రాంగాలన్నీ కూడా మోకరిల్లిపోయాయి. ఇలాంటప్పుడు వాస్తవాలు జనానికి ఎట్లా తెలుస్తాయి? మీడియా ఒకవైపు గొంతెత్తి అరుస్తుంటే, గ్యాగాడుతుంటే మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును.
సో ఎప్పటికీ దీనికి ఒక పరిష్కారం వస్తుంది. వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సిన అవసరం లేదు. కానీ నేనంటాం ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దీని మీద ఒక ఎంక్వైరీ కమిషన్, సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళాలి.
ఓకే.
సిట్టు పరిధిలో జరిగేది కాదు ఇది. దీన్ని ప్రాంతాలకు అతీతంగా బయట నుంచి ఆఫీసర్లు వచ్చి, స్ట్రిక్ట్ ఆఫీసర్లు వచ్చి దీని మీద ఎంక్వైరీ చేయాలి.
ఓకే.
అప్పుడే దీంట్లో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. లేదంటే ఇక అనవసరమైన మచ్చ ఆ టెంపుల్ మీద పడుతుంది. నా బాధ అంతా ఏంటంటే ఒక హిందువుగా అలాంటి మచ్చలు అలాంటి టెంపుల్స్ మీద పడకూడదు.
అవును.
ఎంతో అద్భుతమైన పవిత్రమైన క్షేత్రం అది.
అవును.
ఆ మచ్చలు ఆ టెంపుల్ మీద పడకూడదని నేను ఆశిస్తున్నాను.
అవును. అంటే ఇప్పుడు ఆయన చెప్పే విషయాలు సార్, ఎవరు మన ఉద్యోగి, మాజీ ఉద్యోగి, పారిశుద్ధ్య కార్మికుడు, స్కూల్కి వెళ్ళే పాప, టీనేజ్లో ఉన్న పాప స్కూల్ బ్యాగ్తో సహా పూడ్చిపెట్టానని చెప్తా ఉన్నాడు. సో ఇవన్నీ కూడా మీరు చెప్పినట్టు నిష్పక్షపాతంగా విచారణ చేసి
అదే అదే విచారణ జరగాలంటే సిట్ సరిపోదు. జాతీయ స్థాయిలో ఒక నిష్పాక్షికమైన దర్యాప్తు జరగాలంటే సిబిఐ ఎంక్వైరీ లాంటిది ఏదో వెయ్యాలి.
యా.
పార్టీలకు అతీతంగా ఉండే అధికారాన్ని అక్కడ నియమించాలి. స్ట్రిక్ట్గా అతని యొక్క క్యాలిబర్ అంటే అతని యొక్క కెరీర్ మొత్తంలో కూడా అతను ఎంతో కొంత ఇలాంటి ఛేదించిన అధికారాన్ని వేయాలి.
ఓకే.
అప్పుడే న్యాయం జరుగుతుంది. ప్రజల ముందు ఒక్క అంశం మీకు తెలియజేస్తున్నా వాలి, న్యాయం చేయడం ఎంత ముఖ్యమో న్యాయం జరిగిందని చెప్పడం కూడా అంత ముఖ్యం. న్యాయం జరిగింది ఈ కేసులో అని చెప్పాల్సిన, అది ప్రజల్ని నమ్మించాల్సింది కూడా అవసరం ఉంది ప్రభుత్వం మీద.
యా. సో ఆ స్థాయిలో విచారణ జరిగి నిజాలన్నీ వెలికి తీయాలని కోరుకుందాం. Thank you very much Kiran గారు.
Thank you.